నా పేరు షేక్ కాలేషా, నవ్యాంధ్ర వికలాంగుల హక్కుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు ఇక్కడికి ఎందుకు రావాల్సి వచ్చిందంటే, ప్రభుత్వాలు మారిన దివ్యాంగుల జీవితాల్లో ఎటువంటి మార్పు లేదు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందిస్తున్నాము, పెన్షన్లు అందిస్తున్నాము అని చెప్పి చెప్తున్నారు. కానీ గత మూడు సంవత్సరాల నుంచి దివ్యాంగుల బ్యాక్లాగ్ పోస్టులు అటకెక్కిచ్చేసి ఈరోజు కూడా నోటిఫికేషన్ విడుదల చేయకుండా గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ దివ్యాంగుల పట్ల వివక్షత చూపిస్తుంది. ఇక్కడున్న దివ్యాంగుల సంక్షేమ శాఖ డైరెక్టర్, అసిస్టెంట్ డైరెక్టర్ మొహమ్మద్ అయ్యూబ్ గారు దివ్యాంగుల పట్ల చాలా చులకన భావంతో ప్రవర్తిస్తున్నారు. ఉదాహరణకి పొదలకూరు రోడ్డులో ఉన్న దివ్యాంగుల బాలికల వసతి గృహంలో అంధులు, బధిరులు, శారీరక దివ్యాంగులు బాలికలు దాంట్లో ఉంటే అక్కడ పనిచేయాల్సిన జూనియర్ అసిస్టెంటు, వాచ్ ఉమెన్ని తన కార్యాలయంలో, అసిస్టెంట్ డైరెక్టర్ కార్యాలయంలో ఉంచుకొని అక్కడ వాళ్ళు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు సార్, అక్కడికి వాళ్ళని పంపించండి అని చెప్పి చెప్పినా లేదు, వీళ్ళు ఇక్కడే ఉంటారు, అక్కడ ఒక ముస్లామిని పెట్టాము, వాళ్లే చూసుకుంటున్నారు అని చెప్పి చెప్తున్నారు. ఇది చాలా దారుణం. ఎందుకంటే రాబోయే రోజుల్లో వర్షాలు ఇంకా తీవ్రతరం కానున్నాయి. అప్పుడు ఈ బాలికలు, దివ్యాంగులు తీవ్ర ఇబ్బందులు పడ పడాల్సి వచ్చింది. కనీసం వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని కూడా దృష్టిలో పెట్టుకొని అక్కడికి వాళ్ళని మళ్ళీ వాళ్ళు అక్కడ విధులు నిర్వహించే ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాము. అలాగే ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి ప్రధానంగా తీసుకొచ్చిన సమస్యలు ఏంటంటే, దివ్యాంగులకు రోస్టర్ వెరిఫికేషన్ జరుగుతుంది, అది నత్తనడకన జరుగుతుంది. ఎందుకంటే రోస్టర్ వెరిఫికేషన్ జరుగుతుంటే ఆ ప్రభుత్వ కార్యాలయాల నుంచి రోస్టర్ రిజిస్టర్ని తీసుకొచ్చి వెరిఫికేషన్ చేయాల్సిన అసిస్టెంట్ డైరెక్టర్ నిద్రావస్థలో ఉన్నాడు. ఎందుకంటే ఆ డైరెక్టర్కి అవగాహన లేదు, అనుభవం లేదు. అందువల్ల దివ్యాంగులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. దివ్యాంగులకి సదరం సర్టిఫికేట్లు తీసేసి, పెన్షన్లు తీసేసి, దీర్ఘకాలిక సమస్యలు సృష్టించి దివ్యాంగులు తీవ్ర ఇబ్బందులు పడుతుంటే దాన్ని కూడా పట్టించుకున్న పాపాన లేదు. ఒక అర్జీ ఇస్తే ఆ అర్జీకి పరిష్కారం చూపకపోగా ఆ వచ్చిన దివ్యాంగుడితో ఆ మాట్లాడే విధానం కూడా సరిగా లేదు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించకపోతే దివ్యాంగులు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి ఏర్పడిద్దని చెప్పి హెచ్చరిస్తున్నాం.